ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై రెండవ అధ్యాయం. పాము విషము నుంచి తప్పించుట. బాలాసాహెబ్ మిరికర్, బాపు సాహెబ్ బూటీ, అమీర్ షక్కర్, హేమద్పంత్. సర్పములను చంపుట గూర్చి బాబా అభిప్రాయం. ప్రస్తావన. బాబాను ధ్యానించుట ఎట్లు? భగవంతుని నైజము గాని స్వరూపమును గాని అగాధములు. వేదములు గాని వేయి నాలుకలు గల ఆదిశేషుడు గాని వానిని పూర్తిగా వర్ణింపలేవు. భక్తులు భగవంతుని రూపమును చూచి కనుగొని తీరవలెను. ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియును. జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములనే ధ్యానించవలెను కానీ ఇంకొక మార్గము లేదని వార్లకు తెలియును. హేమద్పంత్ ఒక సులభమైన మార్గమును ఆ ఉపదేశపు రూపముగా చెప్పుచున్నాడు. అది ధ్యానమునకు భక్తినికి కూడా అనుకూలించును. నెలలో కృష్ణపక్షమున రాను రాను వెన్నెల క్ష క్రమముగా క్షీణించును. తుదకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు, వెన్నెల కూడా రాదు. శుక్లపక్షం ప్రారంభించగానే ప్రజలు ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురత పడెరు. మొదటి దినం చంద్రుడు కానరాడు, రెండవ నాడది సరిగా కనిపించదు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్య గుండా చూడమనెదరు. ఆతురతతో ఏకధ్యానముతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరముగానున్న చంద్రుని ఆకారం ఒక గీత వలె కనిపించును. వారప్పుడు సంతసించెదరు. ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును చూచెదముగాక. బాబా కూర్చున్న విధానమును చూడుడు, అది ఎంత సుందరముగానున్నది. వారు కాళ్లను ఒకదానిపైన ఒకటి వేసుకొని ఉన్నారు. కుడికాలు ఎడమ మోకాలుపై వేసుకొని ఉన్నారు. ఎడమ చేతి వేళ్ళు కుడిపాదంపై వేసి ఉన్నారు. కుడికాలి బొటన వేలుపై చూపుడు వేలును మధ్య వేలును ఉన్నవి. ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయం చెప్ప నిశ్చయించుకొన్నట్లున్నది. నా ప్రకాశము చూడవలెనంటే అహంకారమును విడిచి మిక్కిలి అణుకువతో చూపుడు వేలుకు మధ్య వేలుకు నున్న బొటను వేలుపై దృష్టిని సారించినచో నా ప్రకాశమును చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గము.
ఒక్క క్షణం బాబా జీవితమును గమనించెదము. బాబా నివాసం వలన షిరిడీ యొక్క యాత్రాస్థలమయ్యను. అన్ని మూలల నుండి ప్రజలచట గుమిగూడిచుండిరి. బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండెడివారు. బాబా యొక్క అనంత ప్రేమను, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును, వారి సర్వాంతర్యామి తత్వమును వర్ణించగలవారెవ్వరు? వీనిలో ఏదైనా ఒక దానిని కానీ అన్నీ కానీ అనుభవించిన వారు ధన్యులు. ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘ మౌనము పాటించువారు. అది వారి యొక్క బ్రహ్మబోధము. ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా నుండువారు. ఆనందమునకు అవతారముగా భక్తులచే పరివేష్టితులై ఉండేటివారు. ఒక్కొక్కప్పుడు వారు నీతి బోధించు కథలను చెప్పెడివారు. ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటలో మునిగిడివారు. ఒకప్పుడు సూటిగా మాట్లాడువారు. ఒక్కొక్కప్పుడు కోపోద్దీపితుడా అని తోచువారు. ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదంలో దించెడివారు. అనేకసార్లు ఉన్నదున్నట్లు మాట్లాడేడివారు. ఈ ప్రకారముగా వారు అనేక సలహాలు అవసరం ప్రకారం అనేక మందికి ఇచ్చుచుండెడివారు. వారి జీవితం అగోచరమైనది. మన మేధాశక్తికి భాషకు అందుబాటులో నుండేది కాదు. వారి ముఖమును చూచుటకు అందు ఆసక్తి గాని, వారితో సంభాషించుటయందు, వారి లీలలు వినుటయందు తనివి తీరెడి కాది కాదు. అయినప్పటికీ సంతోషముతో ఉప్పొంగుచుండేవారము. వర్షబిందువులను లెక్కించవలచు. తోలు సంచిలో గాలిని మూయగలము గాని బాబా లీలలను లెక్కింపలేము. వానిలో ఒక్కదానిని గురించి చెప్పెదము. భక్తుల ఆపదలను తెల్ కనుగొని భక్తులను వాని నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించుచుండెనో ఇచట చెప్పుదుము. బాలాసాహెబ్ మిరికర్. సర్దార్ కాకాసాహెబ్ మిరికర్ కొడుకుకు బాలాసాహెబ్ మిరికర్ కోపర్గాం మమల్తదారుగా నుండెను. చితిలి గ్రామం పర్యటనకు పోవుచుండెను. మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీ వచ్చెను. మసీదుకు పోయి బాబాకు నమస్కరించెను. అతని యోగక్షేమల గూర్చి మాట్లాడినప్పుడు బాబా జాగ్రత్తగా నుండవలెనని హెచ్చరిక చేయుచు ఇట్లడిగెను, నీకు మన ద్వారకామాయి తెలియునా? బాలాసాహెబ్నకు బోధక బోధపడకపోవుటచే అతడూరకుండెను. నీవిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఆమె తొడపై కూర్చునెదరో ఆమె వారి వారిని కష్టముల నుండి ఆతృతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి.
వారిని కష్టముల నుండి తప్పించును. ఒకసారి మనుజులు ఆమె తొడపై కూర్చునినచో వారి కష్టములన్నీ పోవును. ఎవరామె నీడ ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును అనెను. పిమ్మట బాలాసాహెబ్కు ఊదీ ప్రసాదమిచ్చి వాని శిరస్సుపై చేయి వేసెను. బాలాసాహెబ్ పోవుచుండగా బాబా ఇట్లనెను, నీకు పొడుగాటి బాబా తెలియునా? అనగా సర్పము. ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగవలే వంచి, అది మిక్కిలి భయంకరమైనది, కానీ ద్వారకామాయి బిడ్డలను ఏమి చేయగలదు? ద్వారకామాయి కాపాడుచుండగా ఆ సర్పం ఏమి చేయగలదు అనెను. అక్కడున్న వారందరూ దీని భావమును తెలుసుకొనుటకు, దానికి మిరీకరుకు గల సంబంధమును తెలుసుకొనుటకు కుతూహలపడుచుండిరి. కానీ బాబా ఈ విషయమై అడుగుటకు ధైర్యం లేకుండెను. బాలాసాహెబ్ బాబాకు నమస్కరించి మసీదును విడిచి శ్యామతో వెళ్ళెను. బాబా శ్యామను పిలిచి బాలాసాహెబ్కు చితిలి వెళ్ళ ఆన వెళ్ళి ఆనందించమనెను. బాబా ఆజ్ఞానుసారం శ్యామ కూడా తన వెంట వచ్చేదనని బాలాసాహెబ్తో చెప్పెను. అసౌ అసౌకర్యముగా నుండుదును కాన రావద్దని బాలాసాహెబ్ శ్యామతో చెప్పెను. శ్యామ బాబాకి సంగతి తెలిపెను. బాబా ఇట్లనెను, సరే వెళ్ళవద్దు, వాని మంచి మనం కోరితిమి, ఏది నుదుట వ్రాసి ఉన్నదో అది కాక తప్పదు. ఈ లోపల బాలాసాహెబ్ తిరిగి ఆలోచించి శ్యామను వెంట రమ్మనెను. శ్యామ బాబా వద్దకేగి సెలవు పుచ్చుకుని బాలాసాహెబ్తో టాంగాలో బయలుదేరెను. వారు రాత్రి తొమ్మిది గంటలకు చితిలి చేరిరి. ఆంజనేయాలయంలో బస చేసిరి. కచేరీలో పనిచేయి వారెవరూ రాలేదు. కావున నెమ్మదిగా ఒక మూల కూర్చుని మాట్లాడుచుండిరి. చాపపైన కూర్చుని బాలాసాహెబ్ వార్తాపత్రిక చదువుచుండెను. అతడు ధరించిన అంగవస్త్రముపై ఒక సర్పముండెను. దానినెవ్వరునూ చూడలేదు. అది బుసకొట్టుచు కదులుచుండెను. ఆ ధ్వని నౌకరు వినెను. అతడు ఒక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పామని అరచెను. బాలాసాహెబ్ భయపడెను, వణుకుట ప్రారంభించెను. శ్యామ కూడా ఆశ్చర్యపడెను. అందరూ మెల్లగా కట్టెలను తీసిరి. బాలాసాహెబ్ నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించెను. దానిని వెంటనే కొట్టి చంపివేసిరి. ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబ్ను హాని నుండి తప్పించిరి. బాబాయందు బాలాసాహెబ్కు గల ప్రేమ దృఢమయ్యెను.
బాపు సాహెబ్ బూటీ. నానాసాహెబ్ డెంగ్లే అను గొప్ప జ్యోతిష్యుడు బాపు సాహెబ్ బూటీ షిరిడీలో నుండునప్పుడు ఒకనాడిట్లనెను, ఈ దినము అశుభము, నీ ప్రాణమునకు హాని కలదు. ఇది బాపు సాహెబ్ను చలింపజేసెను. ఆయన యథాప్రకారం మసీదుకు రాగా బాబా బాపు సాహెబ్తో ఇట్లనే, ఈ నానా ఏమనుచున్నాడు? నీకు మరణమున్నదని చెప్పుచున్నాడు. సరే, నీవు భయపడనక్కరలేదు. వానికి ధైర్యముతో నిట్లు చెప్పుము, మృత్యు ఎట్లు చంపునో చూచెదముగాక. ఆనాటి సాయంకాలం బాపుసాహెబ్ బూటి మరుగుదొడ్డికి పోయెను. అతడొక పామును చూచెను. అతని నౌకరు దానిని చూచెను. ఒక రాయెత్తి కొట్టబోయెను. బాపుసాహెబ్ పెద్ద కర్రను తీసుకురమ్మని పంపెను. ఒకరు కర్రను తీసుకుని వచ్చినంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యెను. ధైర్యముతో నుండమని బాబా ఆడిన పలుకులను బాపుసాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకుని సంతోషించెను. అమీర్ షక్కర్. కోపర్గాం తాలూకాలో కొరేలా గ్రామ నివాసి అమీర్ షక్కర్. అతడు కసాయి జాతికి చెందినవాడు. బాంద్రాలో కమిషన్ వ్యాపారి, పలుకుబడి కలగవాడు కలవాడు. అతడు కీళ్లవాతము జబ్బుతో బాధపడుచుండుటచే భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకుని వ్యాపారమును విడిచిపెట్టి షిరిడీ చేరి బాధ నుండి తప్పింపుమని బాబాను వేడెను. చావడీలో కూర్చునిమని బాబా ఆజ్ఞాపించెను. అటువంటి రోగికి ఈ స్థలం సరి అయినది కాదు. అది ఎల్లప్పుడూ చెమ్మగా నుండును. గ్రామంలో ఇంకేదైనా స్థలం బాగుండెడిది. బాబా పలుకులే తగిన ఔషధము, నిర్ణయ సూత్రము. మసీదుకు వచ్చుటకు బాబా అనుజ్ఞ ఇవ్వలేదు. చావడిలో కూర్చొనమని ఆజ్ఞాపించెను. అది వానికి మిక్కిలి లాభకారి అయ్యెను. ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలం చావడి వైపు పోవుచుండెను. అదియునుగాక దినం విడిచి దినము ఉత్సవముతో పోయి బాబా అచ్చట నిద్రించుచుండెను. అందుచే అమీరు బాబా యొక్క సాంగత్యమును సులభంగా పొందుచుండెను. పూర్తిగా తొమ్మిది మాసములు అమీర్ షక్కర్ అక్కడ నుండెను. తరువాత ఆ స్థలంపై విసుగు కలిగెను. ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపర్గాం పారిపోయెను. అచ్చటొక ధర్మశాలలో దిగెను. అచ్చటొక ఫకీరు చచ్చుటకు సిద్ధముగా నుండెను. నీళ్లు కావలెననగా అమీరు పోయి తెచ్చి ఇచ్చెను. ఆ నీళ్లను తాగి ఫకీరు చనిపోయెను. అమీర్ చిక్కులో పడెను. అతడు పోలీసు వారికి తెలియపరచినచో మొట్టమొదట సమాచారము తెచ్చిన వాడగుటచే వీనికి ఆ విషయం ఏమైనా తెలిసియుండునని పట్టుకొనెదరు. ఆ చావునకు కూడా అతడు కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు.
బాబా ఆజ్ఞలేనిదే షిరిడీ విడిచిపెట్టుట తనదే తప్పని అతడు గ్రహించెను, పశ్చాత్తాపడెను. షిరిడీ పోవ నిశ్చయించుకుని ఆ రాత్రి అచ్చటి నుండి షిరిడీకి పోయెను. మార్గమధ్యమున బాబా నామమును జపము చేయుచూ ఉండెను. సూర్యోదయమునకు ముందే షిరిడీ చేరి ఆతురత నుండి తప్పించుకొనెను. బాబా ఆజ్ఞానుసారం చావడిలోనే ఉండి రోగముక్తుడయ్యెను. ఒకనాడు మధ్యరాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పరుపు పైన ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నది అని అరచెను. లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపును చూచెను, కానీ ఏమీ కనిపించలేదు. జాగ్రత్తగా చూడుమని బాబా చెప్పుచూ నేలపై సట్కాతో కొట్టుచుండెను. అమీర్ షక్కర్ బాబా లీలలను చూచి అచ్చటకు పాము వచ్చెనని బాబా అనుమానించి ఉండునని అనుకొనెను. బాబా సాంగత్యం వలన బాబా ఆడు మాటలు చేయు క్రియలు భావమును అమీరు గ్రహించుచుండెను. బాబా అబ్దుల్ను లాంతర్ తీసుకుని రమ్మను రమ్మనెను. అమీరు తన దిండుకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించెను. అంతలో అచ్చటొక పాము కనపడెను. అది తలను కిందికి మీదికి ఆడించుచుండెను. వెంటనే దానిని చంపిరి. ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను. హేమద్పంత్ తేలు పాము. తేలు బాబా చెప్పుటచే కాకాసాహెబ్ దీక్షిత్ శ్రీ ఏకనాథ్ మహారాజు గారి రెండు గ్రంథములు భాగవతమును భావార్థ రామాయణమును నిత్యము పారాయణ చేయుచుండెను. ఒకనాడు పురాణ కాలక్షేపం జరుగుచుండగా హేమద్పంత్ కూడా శ్రోత అయ్యెను. రామాయణంలో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారం శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువునప్పుడు వినువారందరూ మైమర్చియుండిరి. అందులో హేమద్పంత్ ఒకడు. ఒక పెద్ద తేలు హేమద్పంత్ భుజముపై పడి వాని ఉత్తరీయముపై కూర్చుండెను. మొదట దానినెవ్వరూ గనిపెట్టకుండిరి. ఎవరు పురాణములను వినెదరో వారికి భగవంతుడు రక్షించును. కావున హేమద్పంత్ తన కుడి కుడి భుజము పైనున్న తేలును చూచెను. అది చచ్చిన దాని వలె నిశ్శబ్దముగా కదలకుండెను. అది కూడా పురాణం వినుచున్నట్లు గనిపించెను. భగవంతుని కటాక్షముచే ఇతరులకు భంగము కలుగ చేయకుండా తన ఉత్తరీయము రెండు చివరలను పట్టుకుని దానిలో తేలుండునట్లు చేసి బయటకు వచ్చి తోటలో పారవేచెను. పాము. ఇంకొకప్పుడు సాయంకాలం కాకాసాహెబ్ మేడ మీద కొందరు కూర్చుని ఉండిరి. ఒక సర్పము కిటికీలోనున్న చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకొని కూర్చెను.
దీపమును తెచ్చిరి. మొదట అది వెలుతురుకు తడబడెను. అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చునెను. దాని తల మాత్రం కిందకు మీదకు ఆడించుచుండెను. అనేక మంది బడితెలు కర్రలు తీసుకుని వేగంగా పోయిరి. అది ఎటు కాని స్థలంలో నుండుటచే దానిని చంపలేకుండిరి. మనుషుల శబ్దమును విని ఆ సర్పం వచ్చిన రంధ్రంలోనికి గబగబా దూరెను. అందరూ ఆపద నుండి తప్పించుకొనిరి. బాబా అభిప్రాయం. ముక్తారామనునొక భక్తుడు బా పాము తప్పించుకుని పోవుటచే మంచియే జరిగినదనెను. హేమద్పంత్ అందులకు ఒప్పుకొనలేదు. అది సరి అయిన ఆలోచన కాదనెను. పాములను చంపుటయే మంచిదనెను. ఇద్దరికీ గొప్ప వాక్య వాక్కలహం కలిగెను. ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపనవసరం లేదనెను. హేమద్పంత్ వానిని తప్పక చంపవలెననెను. రాత్రి సమీపించెను. కలహము సమీ సమాప్తి కాకుండెను. ఆ మరుసటి దినం ఆ ప్రశ్నను బాబానడిగిరి. బాబా ఇట్లు జవాబిచ్చెను. భగవంతుడు సకల జీవులయందు నివసించుచున్నాడు. అవి సర్పములు గాని తేళ్లు గాని కానీడు. ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా భగవదాజ్ఞను శిరసావహించును. వారి ఆజ్ఞ అయిన గాని ఎవరూ ఇతరులకు హాని చేయలేరు. ప్రపంచమంతయు వానిపై ఆధారపడి ఉన్నది. ఎవ్వరునూ స్వతంత్రులు కారు. కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలెను. అనవసరమైన కలహములందు చంపుటయందు పాల్గొనక ఓపికతో నుండవలెను. దేవుడు అందరినీ రక్షించువాడు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.